అపోస్తల కార్యము ఇరవై నాలుగవ అధ్యాయము మూడవ వచనం నుంచి కొన్ని వచనాలని మనం జ్ఞాపకం చేసుకుందాం. మహా ఘనత వహించిన ఫెలిక్సా, మేము తమ వలన ఎంతో నెమ్మది అనుభవించుచున్నామనియు ఈ దేశ జనమునకు సంభవించిన అనేకమైన కీడులు తమ పరామర్శ చేత దిద్దుబాటు చున్నవనియు ఒప్పుకొని మేము సకల విధములను సకల స్థలములలోనూ పూర్ణ కృతజ్ఞతతో అంగీకరించుచున్నాము. నేను తమకు ఎక్కువ ఆయాసము కలుగజేయకుండా మేము క్లుప్తంగా చెప్పుకొను దానిని తమరు ఎప్పటికి వలె శాంతముగా వినవలెనని వేడుకొనుచున్నాను. ఈ మనుషుడు ఈ మనుషుడు పిండం వంటి వాడును, భూలోకమందున్న సకలమైన యూదులను కలహమునకు రేపు వాడును, నజరేయుల మతభేదములను నాయకుడునై ఉన్నట్టు మేము కనుగొంటిమి. మరియు ఇతడు దేవాలయమును అపవిత్రము చేయుటకు యత్నపడెను గనుక మేము అతని పట్టుకొంటిమి. తమరు విమర్శించిన ఎడల మేము ఇతని మీద మోపు మోపొచ్చన్న నేరములన్నీ తమకే తెలియవచ్చునని చెప్పాను. యూదులు అందుకు సమ్మతించి ఈ మాటలు నిజమే అని చెప్పిరి. అప్పుడు అధిపతి మాటలాడుమని పౌలునకు సైగ చేయగా అతడిట్లా నేను, తమరు బహు సంవత్సరముల నుండి ఈ జనమునకు న్యాయాధిపతులై ఉన్నారని ఎరిగి నేను ధైర్యంతో సమాధానం చెప్పుకొనుచున్నాను. యెరూషలేములో ఆరాధించుటకు నేను వెళ్ళిన నాట నుండి పన్నెండు దినములు మాత్రమే అయినదని తమరు విచారించి తెలుసుకొనవచ్చును. ఇక్కడ మూడవ వచనం నుంచి మనం ఆలోచన చేసినప్పుడు మరి పౌలు విషయంలో మరి మరి మహాఘనత వహించిన ఫెలిక్ష మేము తమ వలన ఎంతో నెమ్మది అనుభవిస్తున్నామని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు తెత్తుర్లు పౌలుపై నేరం మోపుట తెత్తుర్లు పౌలుపై నేరం మోపుట గురించి ఈ లేఖనాన్ని మనం పదో వచనం వరకు మనం గమనిస్తాం. ఇక్కడ పెద్దగా ఉన్నటువంటి ఆయన ఫెలిక్సా అనేటటువంటి వ్యక్తి దగ్గరికి దేవుని దాసుడైనటువంటి పౌలు గారిని తీసుకొని వెళ్ళి ఉంటున్నారు. మరి లేవీయ కాండము ఇరవై ఆరో అధ్యాయము నలభై ఒకటో వచనాన్ని చూద్దాం ప్రియులారా. లేవీయ కాండము లేవీయ కాండము ఇరవై ఆరు నలభై ఒకటి, ఇరవై ఆరు నలభై ఒకటి. నేను తమకు విరోధముగా నడిచితిననియు తమ శత్రువుల దేశంలోని తమను రప్పించితి వని ననియు ఒప్పుకొనిన ఎడల, అనగా లోబడిని తమ హృదయము లొంగి తాము చేసిన దోషమునకు ప్రతిదండనను అనుభవించితిమని ఒప్పుకొనిన ఎడల, నేను యాకోబుతో చేసిన నా నిబంధనను జ్ఞాపకం చేసుకుందును, నేను ఇస్సాకుతో చేసిన నా నిబంధనను, నేను అబ్రహాముతో చేసిన నా నిబంధనను జ్ఞాపకం చేసుకుందును, ఆ దేశమును కూడా జ్ఞాపకము చేసుకుందును. ఈ లేఖనాన్ని మనం ఆలోచన చేసినప్పుడు మరి నలభై ఒకటో వచనంలో మరి పాపము ఉంటే పాపము ఏదైనప్పటికీ ఒప్పుకొనుట గురించి, పాప జీవితం ఫలితము, పాప మార్గంలో నడుచుట గురించి, అలా నడవకూడదు, పాపాన్ని ఒప్పుకోవాలి అనేటటువంటి విషయాన్ని ఈ లేవీయకాండము ఇరవై ఆరో అధ్యాయము నలభై ఒకటో వచనం నుంచి మనం చూసినప్పుడు మరి జ్ఞాపకం చేస్తూ ఉన్నది. పాపాన్ని మాత్రం దాచిపెట్టొద్దు అని చెప్పి దేవుని వాక్యం మనకు తెలియపరుస్తూ ఉంది. సమూయేలు గ్రంథానికి వెళ్దాము. రెండవ సమూయేలు గ్రంథము రెండవ సమూయేలు గ్రంథము ఇరవై ఇరవై నాలుగో అధ్యాయము ఇరవై మూడో వచనం. రాజా ఇవన్నీ రాజా ఇవన్నీ అరైనా అను నేను రాజునకు ఇచ్చుచున్నానని చెప్పి నీ దేవుడైన యెహోవా నిన్ను అంగీకరించునుగా కానీ రాజుతో అనగా, రాజు నేను అలాగూ తీసుకొనను, వేల వెల ఇచ్చి నీ యొద్ద కొందును, వెల ఇవ్వక నేను తీసుకొనిన దానిని నా దేవుడైన యెహోవాకు దహన బలిగా అర్పించనని హరైనాతో హరైనతో చెప్పి ఆ కళ్ళమును ఎడ్లను యాభై తులముల ఎండికి కొనెను. అక్కడ దావీదు యెహోవా నామమున ఒక బలిపీఠం కట్టించి దహన బలులను సమాధాన బలులను అర్పించెను. యెహోవా దేశము కొరకు చేయబడిన విజ్ఞాపనలను ఆలకింపగా ఆ తెగులు ఆగి ఇశ్రాయేలీలను విడిచిపోయెను. దావీదు గారు చెప్తూ ఉంటున్నారు ఏమిటి అని అంటే, నేను మరి కొనకుండగా ఏది నేను తీసుకోను, అది కొని మాత్రమే నేను దేవునికి అర్పిస్తాను అని చెప్పి దేవుని వాక్యం మనకు దావీదు గారు అక్కడ దహన బలులు అర్పించడానికి, సమాధాన బలిని బలిపీఠాన్ని కట్టించడానికి తాను పూనుకున్న విధానం బట్టి, ఆ తర్వాత ఇజ్రాయేలీలకు జరిగిన మేలును బట్టి దావీదు గారు జ్ఞాపకం చేస్తూ ఉంటున్నారు. యోబు గ్రంథము పదమూడో అధ్యాయము ఎనిమిదో వచనాన్ని చూద్దాము.
దాని వేరు భూమిలో పాతదై పోయినను, దాని అడుగు మొద్దు మంటిలో చీకిపోయినను, నీటి వాసన మాత్రము చేత అది చిగురించును. లేత మొక్కల వలె అది కొమ్ములు కొమ్మలు వేయును. అయితే నరుల మరణం మరణమై కదలలేక పడి ఉందురు. నరుల ప్రాణం విడిచిన తర్వాత వారేమైపోవుదురో. అంటే ఒక చెట్టు కొట్టేసిన తర్వాత మొద్దు భూమిలో ఉంటుంది, నీటి వాసన చేత కూడా అది మొలకెత్తగలది, చిగురించగలదు అని చెప్పి చెట్టును గురించి యోబు గారు గుర్తు చేస్తున్నారు. అలాగున్నే మరి మనిషి మాత్రము చనిపోయిన తర్వాత కదలలేక పడి ఉండును అని చెప్పి దేవుని వాక్యము తెలియపరుస్తూ ఉంది. అయితే క్రీస్తు యందు విశ్వాసం ఉంచినటువంటి వాడు నిత్య జీవం పొందునని చెప్పి మనకు క్రొత్త నిబంధనలో క్రీస్తును మనము జ్ఞాపకం చేస్తున్నాం. ఆయన యందు విశ్వాసం ఉంచినటువంటి వారందరూ మరి నిత్య జీవానికి వారసులని చెప్పి దేవుని వాక్యం మనకు తెలియపరుస్తుంది. నశించిన దాన్ని ఆయన వెదికి రక్షించడానికి వచ్చాడు కాబట్టి మనము మరణమైనను తెస్సలోనికీయులకు రాసిన మొదటి పత్రికలో తెలియబడి తెలి తెలియజేయబడి ఉన్నది లేఖనాల్లో, సహోదరులారా, నిరీక్షణ లేని ఇతరుల వారి మీరు దుఃఖపడుకున్న నిమిత్తము మరి ఒకరోజు వస్తుంది, తీర్పు దినం వస్తుంది. వచ్చినప్పుడు ఆయన ఆర్భాటంతోనూ దూత శబ్దంతోనూ ప్రధాన దూతల శబ్దంతోనూ ఆయన వస్తాడు అని చెప్పి, అప్పుడు ఆయన తీర్పులో మరి చనిపోయినటువంటి వారు మొదట లేస్తారు, బతుకున్న వారు తర్వాత వస్తారు అని చెప్పి దేవుని వాక్యం మనకు తీర్పు జ్ఞాపకం వస్తుంది. క్రీస్తును సొంత రక్షకునిగా అంగీకరించడం వలన మనం మరణించినప్పటికీ నిత్య జీవం మనం పొందుకుంటామనేటటువంటి నిశ్చయత మనకు క్రొత్త నిబంధన మనకు గుర్తు చేస్తూ ఉన్నది. యోబు గ్రంథము నలభై రెండవ అధ్యాయము నలభై రెండవ అధ్యాయము ఎనిమిదవ వచనాన్ని చూద్దాం. కాబట్టి ఏడెడ్లను ఏడు పొట్టేళ్లను మీరు తీసుకొని నా సేవకుడైన యోబు నొద్దకు పోయి మీ నిమిత్తము దహన బలి అర్పింపవలెను. అప్పుడు నా సేవకుడైన యోబు మీ నిమిత్తము ప్రార్థన చేయును. మీ అవివేకమును బట్టి మిమ్మును శిక్షింపక ఉండునట్లు నేను అతన్ని మాత్రము అంగీకరించెదను. ఏలయనగా నా సేవకుడైన యోబు పలికినట్లు మీరు నన్ను గూర్చి యుక్తమైనది పలకలేదు. యోబు గారు యథార్థవంతుడిగా నీతిమంతుడిగా ఉన్నాడు కాబట్టి ఆయన మనవిని నేను వింటాను అని చెప్పి దేవాది దేవుడు లేఖనాన్ని మనకు తెలియపరుస్తూ ఉంటున్నాడు. నూట పంతొమ్మిదవ కీర్తనకు వెళ్దాము. నూట పంతొమ్మిదవ కీర్తన నూట ఎనిమిదవ చరణాన్ని చూద్దాం ప్రియులారా. నూట పంతొమ్మిదవ కీర్తన నూట ఎనిమిదవ చరణాన్ని మనం ఆలోచన చేద్దాం.
నూట పంతొమ్మిది నూట ఎనిమిది నూట ఎనిమిదవ చరణం. యెహోవా నా నోటి స్వేచ్ఛార్పణలను అంగీకరించుము, నా నీ న్యాయ విధులను నాకు బోధించుము బోధింపుము. యెహోవా నా నోటి స్వేచ్ఛార్పణలను అంగీకరించుము, నీ న్యాయ విధులను నాకు బోధింపుము. ఎందుకు ఈ మాటలు అంటే నీ మాట చొప్పున నన్ను బ్రతికింపుము. ఏడవ వచనం నూట ఏడు, యెహోవా నేను మిక్కిలి శ్రమపడుచున్నాను, నీ మాట చొప్పున నన్ను బ్రతికింపుము. అలాగనే యెహోవా నా నోటి స్వేచ్ఛార్పణలను అంగీకరించుము, నీ న్యాయ విధులను నాకు బోధింపుము. తగ్గింపు కలిగి దేవుని వేడుకోవడము ఈ లేఖనాన్ని మనకు సాదృశ్యంగా చూపించబడుతూ ఉన్నది. సామెతలు పద్దెనిమిదవ అధ్యాయము ఐదవ చర ఐదవ వచనాన్ని మనం చూద్దాం. తీర్పు తీర్చుటలో భక్తిహీనుల ఎడల పక్షపాతము చూపుటయు నీతిమంతులకు న్యాయం తప్పించుటయు. తీర్పు తీర్చుటలో భక్తిహీనుల ఎడల పక్షపాతం చూపుటయు నీతిమంతులకు న్యాయము తప్పించుటయు క్రమము కాదు. బుద్ధిహీనుని పెదవులు కలహమును సిద్ధ కలహమునకు సిద్ధముగానున్నవి, దెబ్బలు కావాలని వాడు కేకలు వేయును. మరి తీర్పు, మరి అన్యాయం తీర్పు తీర్చవద్దు అని చెప్పి దేవుని వాక్యం మనకు తెలియపరుస్తూ ఉంది. అన్యాయపు తీర్పు తీర్చొద్దు, బుద్ధిహీనులుగా ఉండవద్దు, కలహము తీసుకురావద్దు, జాగ్రత్తగా ఉండమని చెప్పి దేవుని వాక్యం మనకు తెలియపరుస్తుంది. యెహెజ్కేలు గ్రంథము నలభై మూడవ అధ్యాయము, యెహెజ్కేలు నలభై మూడవ అధ్యాయము ఇరవై ఏడవ వచనం. ఆ దినములు తీరిన తర్వాత ఎనిమిదవ దినమున మొదలుకొని యాజకులు బలిపీఠం మీద మీ దహన బలులు మీ సమాధాన బలులు అర్పింపగా నేను మిమ్మును నంగి నంగీకరించెదను. ఇదే ప్రభువగు యెహోవా యెహోవా వాక్కు. దేవుని మహిమ ఆలయంపై మరలా కుమ్మరింపబడెను. బలిపీఠం యొద్ద చేయు పరిచర్య గురించి మరి లేఖనాన్ని మనకు తెలియపరుస్తూ ఉంటూ ఉన్నది. మరి బలులు అర్పించే విషయంలో, సమాధాన బలి అర్పించేట విషయంలో, అంగీకారము దేవుని దయను పొందుట విషయంలో మరి ఈ లేఖనాలు మనకు తెలియపరుస్తూ ఉన్నది. ఏమైనప్పటికీ పాత నిబంధనలో ఉన్నటువంటి వడంబడికలను దేవుడు చెప్పిన దాన్ని మనం చేయ చేయాల్సిందిగా మరి ధర్మశాస్త్రం అంతా కూడా మనకు లేఖనం తెలియపరుస్తున్నది. కొత్త నిబంధనకు వచ్చేసరికి ధర్మశాస్త్రాన్ని నెరవేర్చినటువంటి క్రీస్తు మాటలన్నీ కూడా మనం అంగీకరించుకొని ముందుకు కొనసాగేటటువంటి వారిగా మనం ఉంటూ ఉన్నాం. దేనిలో కూడా మనం తప్పిపోవడానికి వీలు లేదు, అవకాశం లేదు అనేటటువంటిది జ్ఞాపకం ఉంచుకోవాలి. మలాకీ గ్రంథాన్ని మనం చూద్దాము. మొదటి అధ్యాయము పదమూడవ వచనం. అయ్యో ఎంత ప్రయాసమని చెప్పి ఆ బల్లను తృణీకరించుచున్నారని ఆయన సెలవిచ్చుచున్నాడు. ఇదే సైన్యములకు అధిపతి అగు యెహోవా వాక్కు. మరియు దోపిడి మరియు దోచబడిన దానిని, కుంటి దానిని, తెగులు తెగులు దానిని మీరు తెచ్చుచున్నారు. ఇలాగుననే మీరు నైవేద్యములు చేయు చేయుచున్నారు. మీ చేత నేని నేనిట్టి దానిని అంగీకరింతునా అని యెహోవా అడుగుచున్నాడు. అర్పించేటటువంటి బలులలో, అర్పించేటటువంటి విషయంలోనే దేవుడు కోరుతున్నాడు, మంచివి కోరుతూ ఉన్నాడు. అలాంటిది నీ మనసు నీవు సరైనటువంటి పద్ధతిలో, నేను సరైనటువంటి పద్ధతిలో లేకపోతే మనల్ని కూడా దేవుడు అంగీకరించడనేటటువంటి విషయాన్ని జ్ఞాపకం చేసుకుంటుంది. ఆదికాండము నాలుగో అధ్యాయానికి వెళ్దాం ప్రియులారా. ఆదికాండం నాలుగో అధ్యాయం, ఆదికాండము నాలుగో అధ్యాయము ఏడో వచనాన్ని చూద్దాం. నీవు సత్క్రియ చేసిన ఎడల తలనెత్తుకొనవా? సత్క్రియ చెయ్యని ఎడల వాకిట పాపం పొంచి ఉండును. నీ ఎడల దానికి వాంఛ కలుగును, నీవు దానిని ఏలుదువనెను. నీవు సత్క్రియ చేసిన ఎడల తల ఎత్తుకొనవా? సత్క్రియ చెయ్యని ఎడల వాకిట పాపం పొంచి ఉండును ఉండును నీ ఎడల దానికి వాంఛ కలుగును, నీవు దానిని ఏలుదు అని అంటే పాపంలోనే నీవు ఉందువు. నీ సత్క్రియ చేసినప్పుడు నీవు తల ఎత్తుకొని తిరగగలుగుతావని చెప్పి, తప్పు చేయనప్పుడు తల ఎత్తుకొనే మనం తిరుగుతాము. తప్పు చేసినప్పుడు మరి పాపానికి మనం దాసులుగా ఉంటామని చెప్పి ఈ లేఖనం మనకు తెలియపరుస్తూ ఉంది. ఈ మాట ఎందుకొరకు ఈ మాట మనకు తెలియపరచబడుతుంది అని అన్నప్పుడు, కయీను తన తమ్ముడైన ఏబేలుతో మాట్లాడెను. వారు పొలంలో ఉన్నప్పుడు కయీను తన తమ్ముడైన ఏబేలు మీద పడి అతన్ని చంపాను. అక్కడ మనం చూశాము, యెహెజ్కేలు గ్రంథంలో చూశాము, మరి మంచి దాన్ని బలి అర్పిస్తే దేవుడు అంగీకరిస్తాడు అని మలాకిలో మనం చూశాము. అలాగనే ఇక్కడ ఏబేలు కూడా మంచి అర్పణను దేవునికి అర్పించి ఉంటూ ఉన్నాడు. అర్పించినప్పటికీ మరి ఏబేలు జీవితంలో మరి ఆయన చనిపోయినప్పటికీ కూడా ఆయన సాక్ష్యము గొప్పదిగా ఉంటూ ఉన్నది. మరి మంచి పేరు సుగంధ తైలము కంటే మంచి పేరు మేలు అని చెప్పి దేవుని వాక్యం మనకు తెలియపరుస్తూ ఉంది. ఆదికాండం పంతొమ్మిదవ అధ్యాయము ఇరవై ఒకటో వచనం, ఆయన ఇదిగో నీవు చే చెప్పిన ఈ ఊరు నాశనము చేయను, ఈ విషయంలో నీ మనవి అంగీకరించి తిని, నీవు త్వరపడి అక్కడికి తప్పించుకొని పోము, నీ నీవక్కడ చేరు వరకు నేనేమీ చేయలేనని ను. అందుచేత ఆ ఊరికి సోయారు అను పేరు పెట్టబడెను. లోతు సోయారుకు వచ్చినప్పుడు ఆ దేశమున సూర్యుడు ఉదయించెను. అప్పుడు యెహోవా సొదొమ మీదను గొమొర్రా మీదను యెహోవా యొద్ద నుండి గంధకము యెహోవా యొద్ద నుండి గంధకమును అగ్నియు ఆకాశం నుండి కురిపించి ఆ పట్టణములను ఆ మైదానం అంతటిని ఆ పట్టణములలో నివసించిన వారి అందరినీ ఎడల మొ మొలకలను నాశనము చేసెను. మరి ఇంతకు ముందు పంతొమ్మిదవ వచనానికన్నా ఇరవై ఒకటో వచనానికన్నా ముందు మనం చూసినప్పుడు పద్దెనిమిది పంతొమ్మిది, ఇదిగో నీ కటాక్షం నీ దాసుని మీద వచ్చినది, నా ప్రాణమును రక్షించుట వలన నీవు నా ఎడల క కనుపరచిన నీ కృపను ఘన ఘనపరిచితిని. నేను ఆ పర్వతమునకు తప్పించుకొని పోలేదు, ఈ కీడు నాకు సంభవించి చచ్చిపోదునేమో. ఇదిగో పారిపోటకు ఈ ఊరు సమీపంలో ఉన్నది, అది చిన్నది, నన్నక్కడికి తప్పించుకొని పోనిము, అది చిన్నది కదా, నేను బ్రతుకుదునని చెప్పినప్పుడు ఆయన, ఇదిగో నీవు చెప్పిన ఈ ఊరు నాశనం చెయ్యను. దేవుడు చెప్తూ ఉన్నాడు, దేవుని వాక్యం చెప్తూ ఉన్నది. మరి నీవు అక్కడికి వెళ్ళు, ఆ ఊరికి వెళ్ళు, అక్కడ నాశనం చేయను, అక్కడికి వెళ్ళినంత వరకు ఇది ఏమి నేను చేయను అని చెప్పి లోతు ఇద్దరు దేవదూతలకు ఆతిథ్యం ఇచ్చేటి గురించి మొదటి నుంచి పదకొండు వచనాల వరకు చూస్తాము. దుష్టులైన సొదొమ గొమొర్రాల వారికి కనుమబ్బులు కనుమబ్బు కలుగజేయుట గురించి పదిహేడు వరకు చూస్తాం, పదహారు వరకు. పదిహేడు నుంచి చూసినప్పుడు లోతు కుటుంబంతో కుటుంబంతో పర్వతమునకు పారిపోటకు ఆజ్ఞాపించుట గురించి మనం చూస్తాం. ఎందుకు అనంటే అక్కడ దేవుని యొక్క కోపము, ఉగ్రత వచ్చి ఉన్నది, అది నాశనము జరగబోతుంది కాబట్టి ఆ నీతిమంతుడైన లోతును తప్పించడానికి దేవుని ప్రణాళిక ఉన్నది అని చెప్పి దేవుని వాక్యం మనకు తెలియపరుస్తూ ఉన్నది. లూకా సువార్తకు వెళ్దాం ప్రియులారా. నాలుగో అధ్యాయము ఇరవై నాలుగో వచనాన్ని చూద్దాం. నాలుగు ఇరవై నాలుగు నాలుగు ఇరవై నాలుగు. మరియు ఆయన ఏ ప్రవక్తయు స్వదేశమందు హితుడు కాడని మీతో నిశ్చయంగా చెప్పుచున్నాను. ఏ మరియు ఆయన ఏ ప్రవక్త స్వదేశమందు హితుడు కాడని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. ఎందుకు ఆ మాట? నిజమే, అక్కడ స్వదేశమైనటువంటి మన ఉన్నటువంటి ప్రాంతంలో అది మనల్ని అక్కడున్నటువంటి ప్రజలు, మరి విశ్వాసులు కానివ్వండి, ప్రజలు కానివ్వండి, మన పట్ల, మన జీవితం పట్ల, ఆ ఆలోచన పట్ల హితుడు కాలేడు అని చెప్పేటటువంటి విషయాన్ని యేసుకు కలిగిన శోధనలు మరి ఉపవాసము, అలాగనే యేసు బహిరంగ సువార్తను ప్రారంభించడం గురించి మరి ఈ లేఖనాల్లో మనకు చూస్తూ ఉన్నాం. యేసు ప్రభుకు అనేకమైనటువంటి శోధనలు ఎదురైనటువంటి విషయాలు ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి సొంత ఏ స్వదేశమందు హితుడు కాడని మీతో నిశ్చయంగా చెబుతున్నాను. యేసు ప్రభు వారు చెప్తూ ఉన్న మాటను మనం చూస్తూ ఉన్నాం. అపొస్తల కార్యం పదో పదో అధ్యాయము ముప్పై ఐదో వచనాన్ని మనం చూద్దాం ప్రియులారా. ప్రతి జనములోనూ ఆయనకు భయపడి నీతిగా నడుచుకుని వారిని ఆయన అంగీకరించును. నీతిగా నడుచుకుని వారిని ఆయన అందరి ఆయన అంగీకరించును. యేసుక్రీస్తు అందరికీ ప్రభు. ఆయన ద్వారా దేవుడు సమాధానకరమైన సువార్తను ప్రకటించి ఆయన ద్వారా సమాధానకరమైనటువంటి సువార్తను ప్రకటించారు. మరి అలాగనే కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక ఐదవ అధ్యాయము తొమ్మిదవ వచనం, ఐదు తొమ్మిది. కావున దేహమందున్నను దేహం విడిచినను ఆయనకిష్టులమై ఉండవలెనని మిగులా అపేక్షించుచున్నాము. దేహమందున్నను దేహం విడిచినను ఆయనకిష్టులుగా మనం ఉండాలని చెప్పి దేవుని వాక్యం మనకు తెలియపరుస్తుంది. కొరింథీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయము రెండవ వచనం, అనుకూల సమయమందు నీ మొర నాలకించి తిని రక్షణ దినమందు నిన్ను ఆదుకొంటిని అని ఆయన చెప్పుచున్నాడు కదా. ఇదిగో ఇప్పుడే మిక్కిలి అనుకూలమైన సమయం, ఇదిగో ఇదే రక్షణ దినము. మనకు రేపటి దినము ఉందో లేదో తెలియదు, ఇదే మనకు రక్షణ దినము అని చెప్పి దేవుని వాక్యం మనకు తెలియపరుస్తూ ఉంది. ఎఫెసీ పత్రిక ఒకటో అధ్యాయము ఆరో వచనం అంటే నాలుగు ఆరు కలుసుకొని ఉంటాయి. ఎట్లనగా తన ప్రియుని యందు తాను ఉచితంగా మనకు అనుగ్రహించిన తన కృపా మహిమకు కీర్తి కలుగునట్లు తన చిత్త ప్రకారమైన దయా సంకల్పం చొప్పున యేసుక్రీస్తు ద్వారా తనకు అనుకు తనకు కుమారులుగా స్వీకరించుటకై మనల్ని ముందుగా తన కోసం నిర్ణయించుకొని మనము తన ఎదుట పరిశుద్ధులమును నిర్దోషములై ఉండవలెనని జగత్తు పునాది వేయబడక మునిపే ప్రేమ చేత ఆయన క్రీస్తులో మనలను ఏర్పరచుకొనెను. ఆయన మనల్ని జగత్తు పునాది వేయబడక మునిపే క్రీస్తులో మనల్ని ఏర్పాటు చేసుకొని ఉన్నాడు అనేటటువంటి విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం ప్రియులారా. ఎప్పుడు మనము దేవుని ప్రణాళిక లేకుండా మనం తిరుగుతున్నామని మనం అనుకోవడానికి వీలు లేదు. మరి ఇరవై అధ్యాయాన్ని చూద్దాం. లూకా సువార్త ఇరవై అధ్యాయం ఇరవై ఒకటో వచనము, ఇరవై ఇరవై ఒకటి ఇరవై ఇరవై ఒకటిని చూద్దాము. వారు వచ్చి, బోధకుడా, నీవు న్యాయముగా మాట్లాడుతున్నాను బోధించుతున్నాను. వారు వచ్చి, బోధకుడా, నీవు న్యాయముగా మాట్లాడుచును బోధించుచున్నావు, నీవు నీవెవని ఎవని యందు మోమాటం లేక సత్యంగానే దేవుని మార్గము బోధించుచున్నావని ఎరుగుదుము. దేవుని వాక్యాన్ని అంగీకరిస్తున్నారు, సత్యము అని గ్రహిస్తూ ఉన్నారు. కాబట్టి దేవుని చిత్తాన్ని మనం గైకొనే వారిగా మనము ఉండాలి. ఎందుకనంటే మరి దేవుని మాటలో సత్యం ఉంది, దేవుని మాట గొప్పదై ఉంటున్నది అని చెప్పి మనము జ్ఞాపకం ఉంచుకోవాలి. ఎప్పుడైతే దేవుని మాటకు మనము ఎదురాడే వారిగా మనం ఉండొద్దు. హోషేయ ఎనిమిదవ అధ్యాయము పదమూడవ వచనాన్ని చూద్దాం. నాకు అర్పింపబడిన పశువులను వధించి వాటిని భుజించుదురు, అట్టి బలుల యందు యెహోవాకు ఇష్టం లేదు. త్వరలో ఆయన వారి దోషమును జ్ఞాపకమునకు తెచ్చుకొని వారి పాపములను బట్టి వారిని శిక్షించును. వారు మరలా ఐగుప్తునకు వెళ్ళవలసి వచ్చెను. మళ్ళీ వారు దహన బలులు అర్పిస్తూ అలాగనే పాపాలు చేస్తూ ఉంటున్నారు కాబట్టి వారి బలులు నాకేం ఇష్టమైనవి కావు, మరి ఒకరోజు వారికి ఉంటుంది అని చెప్పి దేవుని వాక్యము మరి తెలియపరుస్తూ ఉంటున్నది. మనం కూడా మన జీవితంలో కూడా తప్పిపోకుండా మనము మారు మనసు పొందిన తర్వాత కూడా మళ్ళీ మనము పాపాన్ని అలాగునే చేస్తూ అలాగునే చూస్తూ అలాగునే ఉండడము తప్పు అని చెప్పి దేవుని వాక్యం మనకు తెలియపరుస్తుంది. గలతి పత్రిక రెండో అధ్యాయము ఆరో వచనాన్ని మనం చూద్దాం ప్రియులారా. ఎన్నిక ఎన్నికైన వారుగా ఎంచబడిన వారి యొద్ద నేనేమీ నేర్చుకొనలేదు, వారెంతటి వారైనను నాకు లక్ష్యం లేదు. దేవుడు నరుని వేషము చూడడు, ఆ ఎన్నికైన వారు నాకేమీ ఉపదేశింపలేరు. దేవుడు ఏర్పాటు చేసుకున్నప్పుడు దేవుని చిత్తం మాత్రమే మనం జరిగించాలి అని చెప్పి దేవుని వాక్యం మనకు తెలియపరుస్తుంది. నరుడు నాకేమి చెప్పలేడు అని చెప్పి జ్ఞాపకం చేస్తుంది. హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయము ముప్పై ఐదు వచనం. స్త్రీలు మృతులైన తమ వారిని పునరుత్థానం వలన మరలా పొందిరి. కొందరైతే మరి శ్రేష్టమైన పునరుత్థానం పొందగోరి గోరి విడుదల పొందనలక యాతన పెట్టబడిరి. మరి స్త్రీలు కూడా యథార్థవంతులుగా ఉన్నటువంటి వాళ్ళు మరి శ్రమలు అనుభవించిండ్రు అనేటటువంటి విషయాలు మరి ఇక్కడ జ్ఞాపకము చేస్తూ ఉంది. యెషయా గ్రంథము యాభై ఎనిమిదవ అధ్యాయము ఐదో వచనాన్ని చూద్దాం. యెషయా యాభై ఎనిమిది ఐదో వచనము, యాభై ఎనిమిది ఐదో వచనం, యాభై ఎనిమిది ఐదో వచనం. అట్టి ఉపవాసం నాకు అను నాకు అనుకూలమా? మనుషుడు తమ ప్రా తన ప్రాణమును బాధపరుచుకొనవలసిన దినము అట్టిదేనా? ఒకడు జమ్ము వలె తల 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 వంచుకొని గోనెపట్ట కట్టుకొని బూడిద పరుచుకొని కూర్చునుట ఉపవాసమా? అట్టి ఉపవాసము యెహోవాకు ప్రీతికరమని మీరు అనుకొందురా?
అంటే ఉపవాసం ఉండేటటువంటి విషయంలో కపట భక్తుల ఉపవాసం గురించి గద్దింపబడెను. అంటే భక్తిగా ఉపవాసం చేయాలి, దేవుని చిత్తంలో మనం ఉండాలి. కపట భక్తిని దేవుడు ఇష్టపడడు, అది నాకు అవసరమా అని చెప్పి దేవుని వాక్యం మనకు తెలియపరుస్తూ ఉంది. కీర్తనలు పంతొమ్మిదవ కీర్తన పద్నాలుగవ చరణాన్ని చూద్దాం. పంతొమ్మిది పద్నాలుగు పద్నాలుగు పంతొ పంతొమ్మిది పద్నాలుగు. యెహోవా నా ఆశ్రయ దుర్గమా, నా విమోచకుడా, నా నోటి మాటలు నా హృదయ ధ్యానమును నీ దృష్టికి అంగీకారములగునుగాక. నా నోటి మాటలు హృదయ ధ్యానము నీ దృష్టికి అంగీకారములు అగునుగాక అని చెప్పి దేవుని వాక్యం మనకు తెలియపరుస్తూ ఉన్నది. మన మాటలు దేవుడు అంగీకరించ ఇస్తే ఎంత సంతోషంగా ఉంటుంది. మరి యెషయా నలభై తొమ్మిదో అధ్యాయము ఎనిమిదవ వచనాన్ని చూద్దాం. యెషయా నలభై తొమ్మిది ఎనిమిదవ వచనాన్ని చూద్దాం. నలభై తొమ్మిది ఎనిమిది నలభై తొమ్మిది. యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, అనుకూల సమయమందు నేను నీ మొర నాలకించి నీకు ఉత్తరమిచ్చి తిని, రక్షణ దినమందు నిన్ను ఆదుకొంటిని. బయలువెల్లుడి అని బ బంధింపబడిన వారితోనూ, బయటికి రండి అని చీకటిలోనున్న వారితోనూ.